హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Pavithra Telugu traditions. ఈరోజు రెసిపీ మినప సున్నుండలు స్వీట్ గురించి తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు పొడుపు కదా, ముగ్గురు స్నేహితులు ఎంత తిరిగినా కలుసుకోరు, ఏమిటో చెప్పుకొని చూద్దాం. సో మన రెసిపీలోకి వెళ్ళిపోదాము. మనందరికీ చాలామందికి ఇష్టమైన స్వీట్ ఐటెం అండి మినప సున్నుండలు. బెల్లము నెయ్యి కాంబినేషన్. మినుములు తీసుకొని ఇనుప మూకుడులో వేయించాలండి, దోరగా వేయించాలి. వేయించిన వాటిని మనము చల్లారిన తర్వాత తిరగల్లో వేసుకుని విసురుకోవాలండి. ఇప్పుడు తిరగలు ఎవరు ఉపయోగించట్లే కదా, మనం మిక్సీ కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మిక్సీలో తక్కువ టైంలో మాత్రమే మిక్స్ చేయాలన్నమాట, మరీ పౌడర్ అవ్వకూడదు. సో ఇలాగా చకబద్దగా అయిన దాంట్లోకి కేజీ మినుములకి సుమారుగా 125 గ్రాముల బియ్యం ఫ్రై చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. బియ్యం కూడా ఉత్తినే వేయించాలండి, జస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. సో అలా వేయించిన దాన్ని మిల్లుకి తీసుకువెళ్ళి మనము పిండి పట్టించుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. సో బాగా మెత్తగా కాకుండా మీడియంలో మనం మరపట్టించాలి. సో అలా పట్టించిన దానికి బెల్లం తీసుకుని బెల్లం చిన్న చెక్కుకొని దాన్ని పౌడర్గా చేసుకుని దీంట్లో యాడ్ చేయాలండి. యాడ్ చేసి మనం ఒక 12 అవర్స్ పాటు మూత పెట్టి ఉంచి తర్వాత మనము బెల్లం పిండిలో బాగా మిక్స్ అవ్వడానికి మనం మెత్తగా పిండిని మెదుపుకోవాలి. ఇలా మెదుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ఉండ చుట్టేటప్పుడు అది రౌండ్గా పగిలిపోకుండా వస్తుందన్నమాట. సో అందుకని అలాగా మెదుపుకోవాలి. దీనికోసం మనం చపాతీ కర్ర యూజ్ చేసి చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం ఒక 3 మంత్స్ వరకు కూడా నిల్వ పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఇలా రెడీ చేసుకున్న పిండిని తర్వాత మనం గీ అదే నెయ్యి వేడి చేసుకుని దాంట్లో కలుపుకొని ఉండలు చుట్టుకోవడమేనండి. ఇవి ఉండలు చుట్టుకొని కూడా మనకి ఒక నెల పాటు నిలవ ఉంటాయి. అలాగే ఆ పౌడర్ని మనం ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి రిలేటివ్స్ వచ్చినప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చూడండి, ఎంతో బలాన్ని ఇచ్చే మనకు ఆరోగ్యకరమైన స్వీట్ మినపసున్నుండలు రెడీ. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్
ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. అప్పుడు పోతే ఆన్సర్ గడియారంలోని సెకండు, గంటలు, నిమిషాల ముళ్ళు. Thank you everyone.